టిఆర్ఎస్ brs ప్రభుత్వానికి మూడో అవినీతి స్తంభం, ఒకటి కాళేశ్వరం, రెండు ఓఆర్ఆర్, మూడో అవినీతి స్తంభం ధరణి. ధరణి విషయంలో రైతులకు బాధ జరిగింది, రైతులకు నష్టం జరిగింది, దానిలో ఉండేటువంటి తప్పులు లోటుపాట్లు ఇది ఒక పక్క, నేను దానికి వెళ్ళట్లే, దాన్ని ఇంప్రూవ్ చేయాలి, అది వేరే విషయం. కానీ ధరణిని ఉపయోగించి ల్యాండ్ సెటిల్మెంట్స్ డిస్ప్యూట్స్ దూరంగా ఎంత పెద్ద స్కాండల్ అనేటువంటి విషయాన్ని తెలంగాణ ప్రస్తుతం ఉండేటువంటి ముఖ్యమంత్రి అప్పుడు ప్రచారంలో చర్చించడం జరిగింది. ధరణి స్కామ్, ధరణి స్కాండల్, brs కు మరో పేరు ధరణి స్కాండల్. ఇటువంటి దీనిలో కుటుంబం మొత్తం ఉంది. ఇది మేమందరం ప్రజలందరూ కూడా బాధపడ్డారు, చర్చిస్తారు. ఇది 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 దాచేస్తే దాగని సత్యం, ఇది ఆగదు, ఇది ఆపదాం అనుకున్నా ఆగదు, నేను హెచ్చరిస్తున్నా. ఇటువంటి ధరణి స్కామ్ విషయంలో ఇంప్రూవ్మెంట్ గురించి మాట్లాడుతున్నారు. ధరణి స్కామ్ విషయంలో ఈ ప్రభుత్వం ఒక్క అడుగు ముందుకేయలేదు, దర్యాప్తు కోసం ఒక్క అడుగు కూడా ముందుకేయలే. అంటే కాళేశ్వరం కావచ్చు, ధరణి కావచ్చు, ఓఆర్ఆర్ కావచ్చు, ఇవన్నీ కూడా ఏం సూచిస్తున్నాయంటే ఈ యాభై రోజుల తర్వాత ఈ ప్రభుత్వము brs ప్రభుత్వంతో వాళ్ళ నాయకులతో కుముక్కైంది, లాలూచి పడుతున్నారు. ఇది గివ్ అండ్ టేక్ సెటిల్మెంట్ల భాగంగా మారుతున్నది. రాజకీయంగా ఉపయోగించుకోవడం కోసం కూడా ఇది వాడబడుతున్నది. అందరు అంటుండొచ్చు తిట్టుకుంటున్నారని. ఈ తిట్టుకునే నాటకం మొదలుంది, ఇప్పుడుంది, రేపు కూడా ఉంటది. ఎంత ఎక్కువ తిట్టుకుంటే అంత దొంగతనం ఉన్నట్టు. వీళ్ళు తిట్టుడు ఒక నాటకం, విమర్శించుకోవడం ఒక నాటకం, ప్రశ్నించుకోవడం ఒక నాటకం. ఎవ్వరు కూడా ఇంతవరకు దర్యాప్తు చేయకపోవడం, ఎవరిని పిలిచి అడగకపోవడం, ఎక్కడ కూడా ఎఫ్ఐఆర్ లేదు, ఛార్జ్ షీట్ లేదు, ఎక్కడ కూడా ఇన్వెస్టిగేషన్ లేదు, ఎక్కడ కూడా ఇంటరాగేషన్ లేదు, ఎక్కడ కూడా ఎక్స్ప్లెనేషన్ లేదు, ఏది లేదు. యాభై రోజులు గడిచినాయి. వీళ్ళు అనుకుంటారు ఏంటంటే తెలంగాణ ప్రజలు మర్చిపోతారని అనుకుంటున్నారు. భారతీయ జనతా పార్టీ తెలంగాణ ఈ ప్రజల పక్షాన్ని నిలబడి మరవడానికి వీల్లేదు, మిమ్మల్ని కూడా ప్రశ్నిస్తాము, విడ విడిచిపెట్టేది లేదు అని నేను హెచ్చరిస్తున్నా.